Hi friends, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ బాగుంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. రామలక్ష్మి వాళ్ళ అత్తగారు కుర్చీలో కూర్చుంటుంది కిచెన్లో. అలాగే సందీప్ శ్రీవల్లి వంట పని చేస్తూ ఉంటారనమాట. అంటే బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తూ ఉంటారు. అప్పుడు సందీప్ అంటాడు, అమ్మా ఇది నా వల్ల కాదమ్మా, నేను ఇంక ఇంటి పని చేయలేకపోతున్నానమ్మా అని అంటాడు సందీప్. అప్పుడు శ్రీవల్లి, అవును అత్తయ్య గారు నా వల్ల కూడా కావట్లేదు, నేను చేయలేకపోతున్నాను, ఈ పని మనకి తప్పాలి అంటే ఏదో ఒక ఏదో ఒకటి చెయ్యండి అత్తయ్య గారు అంటది. అప్పుడు శ్రీ రామలక్ష్మి వాళ్ళ అత్తగారు నవ్వుతూ ఉంటుంది. అప్పుడు ఏంటి అత్తయ్య గారు మేము ఇన్ని బాధలు పడుతుంటే మా బాధలు మీకు చెప్పుకుంటుంటే మీరు నవ్వుతారేంటి అని అంటే, నేను ఒక ప్లాన్ వేసానే అంటది. అప్పుడు సందీప్ అంటాడు, అమ్మ కొత్త ప్లాన్ అంటే, అవును కొత్త ప్లానే వేశాను, ఎందుకంటే మన ఫ్యా మన డాక్టర్ గారిని రమ్మన్నాను ఇక్కడికి, మొత్తం ఆ డాక్టర్ గారే నడిపిస్తారు ఈ సీన్ అంతా అని చెప్పి మొత్తం అంతా చెప్తూ ఉంటుంది వాళ్ళకి అనమాట. అవన్నీ వింటది పక్క నుండి రామలక్ష్మి. ఆహా అత్త, నువ్వు ఈ పని తప్పించుకోవడానికి డ్రామా మొదలు పెట్టావా, సరే నీ డ్రామాకి నేను చెక్కు పెడతాను కదా అని అక్కడి నుండి రామలక్ష్మి వెళ్ళిపోద్ది. ఈలోపు సీతాకాంత్ మేడ మెట్లు దిగుతా వస్తూ ఉంటాడు. అమ్మ అమ్మ అని పిలుచుకుంటూ వస్తాడు. సీతాకాంత్ పిలవటం విని దగ్గొస్తున్నట్టు నాటకాలు వేస్తూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. దగ్గుతా వెళ్తుంది. ఏంటి నాన్న, ఏంటి సీత అని చెప్పి దగ్గుతూ ఉంటుంది. ఏంటమ్మా అలా దగ్గుతున్నావు, హెల్త్ బాగోలేదా ఏంటి అని చెప్పేసి కంగారు పడిపోతుంటాడు సీతాకాంత్. ఈలోపు శ్రీవల్లి సందీప్ వస్తారు అక్కడికి. అప్పుడేమో హాల్లోకి సిరి, సిరి వాళ్ళ తాతయ్య రామలక్ష్మి కూడా వచ్చేస్తారు. అవును బావగారు, చాలా నిన్న నుంచి చాలా దగ్గుతుంది, ఈ అత్తయ్య గారికి పని చేసి చేసి అలసిపోయి బాగా నీరసం పడిపోయారు బావగారు అని చెప్తూ ఉంటుంది శ్రీవల్లి. ఈలోపు డాక్టర్ ఎంటర్ అవుతాడు అనమాట. ఈలోపు నమస్తే అమ్మా అని చెప్పి వస్తూ ఉంటాడు. డాక్టర్ గారు ఏంటండి బాగానే వచ్చారు టైంకి అంటాడు సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి అంటది, ఏంటి ఇప్పుడే కదమ్మా అత్తగారు దగ్గు బాగోలేదని చెప్పింది, అప్పుడే మీకు ఎలా తెలిసిపోయింది, మీరు ఎలాగొచ్చారు అని చెప్పి అడుగుతుంది రామలక్ష్మి. అప్పుడు శ్రీ అప్పుడు షాక్ అయిపోతారు, ఏం చెప్పాలో అర్థం అవ్వదు రామలక్ష్మి వాళ్ళ అత్తగారికి. అప్పుడు శ్రీవల్లి అంటది, లేదక్కాయ్ మా అత్తయ్య గారు దగ్గుతో బాధపడుతుంటే నేను ఈయన డాక్టర్ గారికి ఫోన్ చేశాము, అందుకే వచ్చారు కదా డాక్టర్ గారు అంటది శ్రీవల్లి. అవునమ్మా మీరు ఫోన్ చేశారు కాబట్టే వచ్చాను అని అంటాడు డాక్టర్ గారు. ఈలోపు సీతాకాంత్, చూడండి మా అమ్మకి ఎలా ఉందో చూడండి, నే బాగా దగ్గుతుంది అని చెప్తే, మీకు ఎందుకు సీత గారు సీతాకాంత్ గారు నేనున్నాను కదా, నేను చూస్తాను, కంగారు పడకండి అని చెప్పి అక్కడ ఓ హడావిడి చేసేస్తుంటాడు డాక్టర్. షుగర్ పెట్టి షుగర్ మిషన్ పెట్టి షుగర్ టెస్ట్ చేయటం, అలాగే బీపీ మిషన్ పెట్టి బీపీ చెక్ చేయటం అలా చేస్తూ ఉంటుంది. ఈలోపు కాళ్ళు నొక్కుతూ ఉంటుంది శ్రీవల్లి. ఈలోపు హడావిడి చేస్తాడు డాక్టర్ గారు, ఇంకా గట్టిగా నొక్కమ్మా, ఆవిడ ఆల్రెడీ బీపీ రేజ్లో ఉంది, బీపీ మిషన్ పేలిపోయేంత బీపీ పెరిగిపోయింది, అలాగే షుగర్ మిషన్ పేలిపోయేంత షుగర్ పే పెరిగిపోయిందని చెప్పి చేతులతోటి మొత్తం అంతా కూడా డ్రామా చేస్తాడు అక్కడ అనమాట. చాలా హడావిడి చేసేస్తుంటాడు డాక్టర్. ఇంకా రామలక్ష్మి అలా చూస్తుంది, అబ్బా చాలా బాగా యాక్ట్ చేస్తున్నావు, డబ్బు గట్టిగా ఇచ్చి ఉంటుంది మా అత్త, అందుకే నువ్వు అంతలా యాక్షన్ చేస్తున్నావు అని చెప్పి రామలక్ష్మి అనుకుంటుంటుంది. అప్పుడు సీత గారు చాలా సీరియస్గా ఉందండి మీ అమ్మగారికి అని చెప్పి చెప్తే అప్పుడు రామలక్ష్మి అంటది, అవునా డాక్టర్ గారు, మనం సూపర్ స్పెషాలిటీ డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్దామండి, హాస్పిటల్కి తీసుకెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటుంది. లేదమ్మా నేను ఇప్పుడు మెడిసిన్ రాసిస్తాను, ఆ మెడిసిన్ వేసుకుంటే బాగుంటుంది, హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటాడు. సరే డాక్టర్ గారు మీరు అప్పుడు రామలక్ష్మిని అంటాడు సీతాకాంత్, చూసావా నువ్వు చేసిన పనికి వయసులో పెద్ద ఆవిడని కూడా చూడకుండా పని చేయిస్తున్నావు, దానికి మా అమ్మ పరిస్థితి ఎలా ఉందో చూసావా అంటే, ఎందుకండి మీరు అలా టెన్షన్ పడతారు, నేను ఏం చేసినా మన మంచికే చేస్తాను అని మీరు అంటూ ఉంటారు కదా, ఇప్పుడు కూడా నేను ఏం చేసినా మనమందరం బాగుండాలనే చేశాను అని చెప్పి అంటాడు అంటది సీతాకాంత్ రామలక్ష్మి. ఈలోపు పక్కన సిరి అంటది, వదిన వదిన అన్నయ్య కోపం వస్తుంది వదిన, అన్నయ్య కోపం వచ్చే పనులు చేయకు వదిన అని అంటూ ఉంటుంది సిరి. అప్పుడు ఆగండి డాక్టర్ గారు నేను ఇప్పుడే వస్తానని చెప్పి లోపలికి రామలక్ష్మి వెళ్ళి రిపోర్ట్లు పట్టుకొస్తుంది, వాళ్ళ అత్తగారి రిపోర్ట్లు రిపోర్ట్లు తీసుకొచ్చి చూడండి, జ మొన్న లాస్ట్ వీకే చేయించాను మా అత్తగారికి, నేనే చేయించాను స్వయంగా, బీపీ టెస్టులు షుగర్ టెస్టులు ఎలాగున్నాయో చూడండి అని చెప్పి ఇస్తుంది. ఒక రికార్డ్ లాగా ఉంటుంది అనమాట. అందులో ఒక చెక్కు, బ్లాంక్ చెక్కు, ఒకటి చిన్న లెటర్ పెడుతుంది అనమాట రాసి. డాక్టర్ గారు ఇది నిజం, మీరు నిజం చెప్పండి, అబద్ధం చెప్పకండి, ఆవిడ హెల్త్ కండిషన్ బాగానే ఉంది, మీరు నిజం చెప్తే ఆ బ్లాంక్ చెక్ ఇస్తున్నాను, మీ అమౌంట్ మీకు ఎంత కావాలో అంత అమౌంట్ వేసుకోండి అంతే, కానీ మీరు మాత్రం నిజం చెప్పాలి అని చెప్పి రాసి ఉంటుంది అనమాట. ఆ షుగర్ మొత్తం ఫైల్ ఉంటుంది కదా, అందులో పెడుతుంది అనమాట రామలక్ష్మి. అది చూసి షాక్ అయిపోతాడు, ఏంటి బ్లాంక్ చెక్కు అని చెప్పి అలా ఉండిపోతాడు. ఉండిపోయి అప్పుడు మళ్ళీ చూసి, అవునమ్మా టెస్టులు బాగానే ఉన్నాయి ఏంటి అని చెప్పి చూసి, అబ్బే మళ్ళీ బీపీ చెక్ చేసినట్టు బీపీ చెక్ చేయటం, మళ్ళీ షుగర్ చెక్ చేయటం అలా చేస్తూ ఉంటాడు అనమాట. అంటే రిపోర్ట్ చూసి చేస్తున్నట్టు మళ్ళీ అనుమానం రాకూడదు కదా సీతాకాంత్కి, అందుకని డాక్టర్ మళ్ళీ హంగామా చేస్తాడు. అబ్బే ఏమీ లేదు సీత గారు, సీతాకాంత్ గారు మీరేం కంగారు పడకండి, మీ అమ్మగారు బాగానే ఉన్నారు, హెల్త్ అయితే చాలా బాగుంది, మీ అమ్మగారికి ఏ ఇప్పుడు ఈ వారం ఏం చేసావమ్మా నువ్వంటే, ఏం చేశారంటారేంటి మా అత్తగారు వంట చేయటం ఇంటి పని అని చెప్పేసి మొత్తం అక్కడ అంతా చుట్టూ తిరిగి చెప్తూ ఉంటుంది అనమాట శ్రీవల్లి డాక్టర్ గారికి. అందుకే మీ హెల్త్ చాలా బాగుందమ్మా, ఇలా మీరు పనులు చేసుకున్నారనుకో మీ కొలెస్ట్రాల్ మొత్తం అంతా కూడా బాగుంటుంది, మీకు ఏం పర్వాలేదు అని చెప్పేసి చెప్తాడు డాక్టర్. ఇంకా అలా షాక్ అయిపోయి ఉంటుంది, ఇదేంటి నేను డబ్బులు ఇచ్చి తీసుకొచ్చిన డాక్టర్ నాకు వ్యతిరేకంగా చెప్తున్నాడు ఏంటి అనేమో రామలక్ష్మి వాళ్ళ అత్తగారు షాక్లో ఉంటుంది. ఏమండి మా ఆయనకు కూడా చూడండి, మా ఆయనకు కూడా బాగాలేదండి, మీ ఆయన కూడా బాగానే ఉన్నాడు, నిమ్మరసం తాగితే సెట్ అయిపోద్ది అని చెప్పేసి అక్కడ నుండి డాక్టర్ గారు వెళ్ళిపోతారనమాట. అప్పుడు ఆ చెక్ చూసుకుంటూ అప్పుడు ఏంటి నిజం చెప్తే కూడా డబ్బులు ఇస్తారా, నిజం చెప్తే ఇంత లాభమా అనుకుంటూ వెళ్ళిపోతాడు ఆ డాక్టర్. అప్పుడు నీ వల్లే ఇదంతా రామలక్ష్మి అని చెప్పేసి సీరియస్గా అనేసి పైకి మెట్లు మెట్లెక్కి పైకి వెళ్ళిపోతాడు సీతాకాంత్. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య వచ్చి, అమ్మ మీ బంధం జాగ్రత్త అమ్మా, సీతాకాంత్ చాలా కోపంగా ఉన్నాడు, నీ బంధాన్ని కాపాడుకో అని చెప్తాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. అవునండి, అవును తాతయ్య, నేను కాపాడుకుంటా, నేను ఏం చేసినా మనందరం ఫ్యూచర్లో భవిష్యత్తులో మంచిగా సంతోషంగా ఉండటానికే చేస్తున్నాను తాతయ్య, నేను చూసుకుంటాను కదా తాతయ్య, మీరు టెన్షన్ పడకండి అంటారు. అక్కడ నుండి ఎవరి కాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, వెళ్ళిపోయారు. ఈలోపు సీతాకాంత్ పైకి మెట్లు ఎక్కి వెళ్తూ ఉంటాడు. ఈలోపు రామలక్ష్మి శ్రీవారు శ్రీవారు అని చెప్పి సీతాకాంత్ వెంట పడుతూ ఉంటుంది. వెంట పడితే ఆగండి శ్రీవారు అని చెప్పేసి మళ్ళీ అంటది. ఈ లోపు ఆగుతాడు. ఏంటి నన్ను ఎలా వేధిస్తున్నావేంటి అని అడుగుతాడు సీతాకాంత్ రామలక్ష్మి వైపు చూసి. అంటే లేదండి, నేను వేధించట్లేదండి, నా బాధ చెప్పుకుంటున్నాను, నేను ఏ తప్పు చేయలేదండి, మరి నాకు మీరే కదా నా భర్త, నా బాధలు ఎవరికి చెప్పుకోను మీకు తప్ప అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి చేసేసిందంతా చేసేసి మళ్ళీ ఏంటి అంటది. నేను ఏం చేశానండి, నేను ఏం చేసినా మన మంచికే కదా చేస్తాను, ఎందుకు శ్రీవారు నా మీద అలా కోప్పడి వెళ్ళిపోతున్నారు అనుకుంటా మళ్ళీ వెంటపడితే గమ్ముని సీతాకాంత్ కాలు స్లిప్ అయి జారి పడిపోతాడు. అప్పుడు రామలక్ష్మి పట్టుకుంటుంది. అప్పుడు ఒకరి కళ్ళల్లో ఒక్కొక్కరు చూసుకుంటూ ఉంటారు. ఆ సందర్భంలో రామలక్ష్మి తాళిబొట్టు సీతాకాంత్ చైన్లో ఇరుక్కుపోతుంది. ఇరుక్కుపోతే అప్పుడు ఆ బ అలా చూసుకుంటూ ఉంటారు. ఆ తాళిబంధం అతని చైన్లో, సీతాకాంత్ చైన్లో ఇరుక్కుపోడు. చూసారా మన బంధం ఎంత గట్టిదో, మనది ఏడేడు జన్మల బంధం అండి, అందుకే నా తాళిబొట్టు మీ చైన్లో ఇరుక్కుంది, ఇప్పటికైనా అర్థమైందా అని చెప్పేసి అని అంటది. మళ్ళీ కోపంగా చూస్తుంది. అబ్బా శ్రీవారు కోపంలో కూడా మీరు చాలా అందంగా ఉన్నారు, ఈ మాట ఎవరు చెప్పలేదా శ్రీవారు అని చెప్పి చెప్తూ ఉంటుంది అనమాట. ఇంకా అలాగని కోప్పడ్డు. ఏం చేస్తాడంటే అక్కడేమో తల్లి ప్రేమ, తల్లి ఏమో సీత అని అడిగితేనేమో దగ్గరికి వచ్చేసి అమ్మ నువ్వు బాగుండాలి అని చెప్పేసి వాళ్ళ అమ్మ బాగోట్లేదు, ఒంట్లో బాగోలేదు అన్నప్పుడు అల్లల్లాడిపోతాడు. ఆ తల్లి ప్రేమ, తల్లి ప్రేమతోటి కొంచెం చాలా ఇదైపోతుంటాడు. అలాగే సేమ్ భార్య మీద కూడా ప్రేమ పరుగు ప్రేమ పెరుగుతుందనమాట దాన్ని చేసే పనులకి అయ్యింది. అలాగని రామలక్ష్మిని గట్టిగా ఏమనలేకపోతున్నాడు, ఇంటి నుంచి బయటికి పంపించేయడం కానీ లేకపోతే ఇంకా హార్ష్గా కూడా భార్య పట్ల ప్రవర్తించట్లేదు. అంటే రామలక్ష్మి ప్రేమ అలాగే వాళ్ళ అమ్మ ప్రేమ మధ్యలోని సీతాకాంత్ నలిగిపోతున్నాడు అనమాట. అంటే వాళ్ళ ఆవిడ వాళ్ళ అమ్మ ప్రేమల మధ్యలో సీతాకాంత్ నలిగిపోతున్నాడు అనమాట. అటు మాట్లాడలేకపోతున్నాడు, ఇటు మాట్లాడలేకపోతున్నాడు, ఇద్దరిని ఏం అనలేకపోతున్నాడు. ఎందుకంటే రామలక్ష్మి వాళ్ళ అమ్మని, రామలక్ష్మి వాళ్ళ అత్తగారిని అలా చేస్తున్నావని సీ రామలక్ష్మిని ఏమనలేకపోతున్నాడు, అలాగని రామలక్ష్మిని ఏమనలేకపోతున్నాడు, అలాగని రామలక్ష్మి గురించి ఏమీ చెప్పలేకపోతున్నాడు వాళ్ళ అమ్మకి. అలాగా ఆ మధ్యలో అనమాట తల్లి ప్రేమ భార్య ప్రేమ మధ్యలో నలిగిపోతూ ఉన్నాడు అనమాట సీతాకాంత్.
సరే ఇంకా అక్కడ నుండి విడిపించుకుని మొత్తం తాళిబొట్ట విడిపించుకుని పైకి వెళ్ళిపోతాడు. ఇదంతా శ్రీవల్లి చూస్తుంది. పరిగెత్తుకుంటే వెళ్ళిపోయి మొత్తానికి అత్తయ్య గారు చెప్పారు, అత్తయ్య గారు అత్తయ్య గారు అని చెప్పి కింద పడిపోతుంది. ఏంటి చూసుకున్నాడు అలా పడిపోయావేంటంటే, ఏ నన్ను అడుగు విరిగిపోయింది బాబోయ్ అంటూ ఉంటుంది. నన్ను చూడు అక్కడ సీతాబాబు గారు అక్క చాలా ప్రేమగా ఇలాగ గమ్ములాగా అతుక్కుపోయారు, మీరు నన్ను అస్సలు లేవనైనా లేవదీయలేదు, ఏంటే అసలు మ్యాటర్ చెప్పంటది. ఏముంది మనం అనుకున్నది ఒకటి కానీ అక్కడ జరుగుతున్నది వేరే, వాళ్ళిద్దరూ ప్రేమలోని చాలా మునిగి తేలుతున్నారు అత్తయ్య గారు అంటుంటుంది. ఈ లోపు రామలక్ష్మి వస్తుంది, ఏంటి అప్పుడే మోసేసావా అని అంటది. అప్పుడు అలా కింగ్ అయిపోతుంది, అలాగా కింగ్ మనం ఉండిపోతుంది శ్రీవల్లి. అప్పుడు ఏంటే నా కాళ్ళ కింద ఉండాల్సిందాను, ఈరోజు నన్ను కా నా మీద కాలు దూవుతున్నావు, నేను కొట్టే దెబ్బ నువ్వు తట్టుకోలేవు, నీ పని చెప్తానని చెప్పి చేతులు ఊపుతూ చెప్తూ ఉంటుంది. అలా ఉండిపోతుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.